తుని అలయన్స్ క్లబ్ మెంబర్, ప్రముఖ సిద్ధాంతి నెల్లిపూడి రాజుబాబు జన్మదిన వేడుకల సందర్భంగా తుని పాయకరావుపేట పరిధిలోని రక్తదాతలకు గౌరవ సేవా పురస్కారాలు ప్రదానం చేశారు. తుని అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో కొత్తపేట సీతారామ యోగ మందిరంలో ఈ కార్యక్రమం జరిగింది. అత్యవసర సమయాలలో 106 సార్లకు పైగా రక్తదానం చేసిన చెక్కా శ్రీరామమూర్తి గుప్తా, 48 సార్లు రక్తదానం చేసిన గొల్లా వెంకటేశ్వరరావుకు అత్యున్నత సేవా పురస్కారం ప్రదానం చేశారు. అలాగే తుని, పాయకరావుపేట జంట నగరాల్లో బ్లడ్ సర్వీస్ చేస్తున్న బ్లడ్ వాలంటీర్స్ కర్రి బాబురావు, గోనెల వీరబాబు, సలీం ఆషీకి, అనుసూరి మణికుమార్, కొండా జానీ, వాసంశెట్టి ప్రసాద్ తదితరులకు గౌరవ సేవా పురస్కారం అందించారు. తుని అలయన్స్ ఇంటర్నేషనల్ క్లబ్ గౌరవ సభ్యులు కుచ్చెర్లపాటి జగన్నాథరాజు, నెల్లిపూడి రాజుబాబు, కేఎస్ఎన్ పలివేల ఆంజనేయ ప్రసాద్, నూకయ్య శెట్టి, పరవాడ తాతబాబు, అక్షరనాయుడు, నామన రవి, వేణుగోపాల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.